1942 ఈ గుంటూరు. ఇది గుంటూరులో ఉందండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ప్రతి వీడియో ప్రతి కాన్సెప్ట్ కొత్త కొత్త కాన్సెప్ట్తో ప్రతిసారి మీ ముందుకు వస్తుంది ఏకైక shop Kanaka Mahalakshmi saree centre. Short short videos ఎందుకు చేస్తున్నామంటే కస్టమర్లు అందరూ చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఇలాంటి సరుకు అందాలి, ప్రతి కొత్త కొత్త కస్టమర్స్ అందరూ మనకి టచ్ అవ్వాలి, అందరూ మన దగ్గరికి రావాలి, ఐటమ్ చూడాలి. మార్కెట్ కన్నా దూరం కూర్చొని మనం నెంబర్ 1 ఐటమ్ ఇస్తున్నాం చూడండి. కానోమెను
ఉప్పాడ పట్టు మహేశ్వరి సిల్క్ విత్ ఉప్పాడ పట్టు బార్డర్.
మహేశ్వరి సిల్క్ ఉప్పాడ పట్టు బార్డర్ అండి. ఇది చిట్పల్లో వస్తుంది. దీనికి శారీ మొత్తం మీకు ఇలా స్ట్రైప్స్ వస్తుంది. ఈ ఆల్రెడీ ఈ ఐటమ్ మనం ఇంతకు ముందు కూడా ఫాస్ట్గా అమ్మాం. మళ్ళీ కస్టమర్లు అడుగుతుంటే వాళ్ళ కోసం మెయిన్ మెయిన్ కలర్సే తీసుకొచ్చామండి. ఎక్కువ కలర్స్ కాకుండా మెయిన్ మెయిన్ కలర్స్ తీసుకొచ్చాం. Maheshwari silk with Uppada border with blouse అనమాట. బ్లౌజ్ కూడా
కాంట్రాస్ట్ బ్లౌజ్,
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. బార్డర్ ఏ కలర్ ఇచ్చాడో అదే కలర్ బార్డర్ ఇచ్చాడు. ఈసారి ప్రతిసారి మీకు పౌచ్ ప్యాకింగ్ వచ్చింది. ఎందుకంటే వచ్చేది శ్రావణమాసం, శ్రావణ మాసానికి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటానికి బాగుంటుందని చెప్పి బంపర్ ఆఫర్లో ఆషాఢ మాసంలో బంచ్ ఐటమ్ తీసుకొచ్చాం మీకోసం. కావాల్సిన వాళ్ళు పికప్ చేసుకోండి. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ చాలా బాగుంటుంది. దీనిలో ఎక్కువ కలర్స్ లేవండి.
లావెండర్కి
లెవెండర్ కలర్కి వైలెట్ కలర్ శారీ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
వైలెట్
ఇలాంటి షేడ్స్తోనే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది వచ్చింది మాత్రం మేము దాదాపుగా 200 పీసులు ఆర్డర్ ఇస్తే మనకు గట్టిగా వస్తే 20 పీసులు 30 పీసులే పంపించాడు. ఎందుకంటే తెలుసు ఈ ఐటమ్ ఎంత డిమాండ్ ఉందో మార్కెట్లో, అంత డిమాండ్ ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చూడండి చాలా బాగుంటుంది.
హోలే ఉపసం వేసే బండే బండే హోలే ఉపసం వేసే
1650 రూపాయలు అమ్ముతున్నారండి ఈ ఐటమ్. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ మీకు 950 రూపాయలకి ఇచ్చేస్తుంది. ఈసారి మళ్ళీ ఇంకొక ఆఫర్ కూడా పెట్టాను మీకు. ఏంటంటే మినిమం 2 చీరలు కొనుక్కోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న హోల్సేల్ కస్టమర్లు కూడా మనకి యాడ్ అవ్వాలి, కొత్త కొత్త కస్టమర్లు కూడా మనకి యాడ్ అవుతుందా అంటున్నారు.
होता होता होता
ఏదంటే ఇంటి దగ్గర కూర్చొని చిన్న వ్యాపారం మొదలు పెడదాంలే అని చెప్పేసి చాలామంది కస్టమర్లు షాప్ దగ్గరకు వస్తున్నారు, అడుగుతున్నారు, జైన్ గారు మీ చేతులతో మేము వ్యాపారం మొదలు పెట్టినామంటే బాగా నడుస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పే కామెంట్లు మనకి వింటుంటే సరే వాళ్ళ కోసమైనా మనం ఇంకా 10 10 చీరలు పెట్టకూడదు, 2 2 చీరలు ఇద్దాం, కాస్ట్ వేయటం 2 2 చీరలు ఇద్దాం అని చెప్పేసి ఉద్దేశంతో 2 2 చీరలు ఎందుకు పెట్టామంటే 2 చీరలు కొనుక్కొని ఒక చీర అమ్మినా మళ్ళీ ఇంకో చీర కలుపుకుంటే వాళ్ళకి అనుభవం రావాలి. కొత్త వ్యాపారస్తులకి ముందు ధైర్యం ఇవ్వాలి. వాళ్ళకి ధైర్యం వచ్చిందో ఆటోమేటిక్ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు అంటూ వాళ్ళే చేసేసుకుంటారు వ్యాపారం, అంత బాగుంటుందండి. దీనిలోనే ఇప్పుడు ఇంకో కొత్త కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చాను చూసారు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ సూపర్ కలర్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ప్రతి ఐటమ్ ప్రతి వీడియో మాది యూట్యూబ్లో ఉంటుంది, చూసుకోండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అని కొడితే ఆటోమేటిక్ మీకు అన్ని వీడియోస్ వస్తాయి. కంప్లీట్లీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి కింద ఎలా ఉంది ఐటమ్. దీనిలోనే ఈసారి ఎందుకంటే ఈ ఐటమ్ కలర్ తక్కువ తెప్పించామండి, దీనికంటే ఇంకా మంచి ఐటమ్ తీసుకురావాలి, కస్టమర్కి ఇవ్వాలి అదే రీజనబుల్ ప్రైస్తో ఆలోచనతో. అదిగోండి సూపర్ ఐటమ్ తీసుకొచ్చానండి, సూపర్ టు సూపర్ ఐటమ్. అదిగోండి కలంకారీ ప్రింట్ అన్నమాట. చూడండి ఒక్క చీరలో మీకు మూడు రకాల ప్రింట్స్ కలిసినాయి. ఉప్పాడ పట్టు విత్ Maheshwari silk, దానిలోనే మళ్ళీ కలంకారీ border.
Maheshwari silk Kalamkari
చూశారుగా, ఒక్క చీరలో మీకు మూడు కాన్సెప్ట్ ఎట్టా వచ్చేసింది. Uppada silk, Uppada border, sorry Uppada border, Maheshwari silk, దానిలోనే మీకు కలంకారీ ప్రింట్.
Uppada border, Maheshwari silk Kalamkari.
దానిలో కరెక్ట్గా చూడండి మీకు ఎలా ఉందో, కతాన్ వర్క్ లాగా స్ట్రైప్స్ ఇస్తాడు అనమాట. అలాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అనమాట.
खोलो वो एक हाड़ी खोलो,
ఎక్కువ డార్క్ కలర్ ఐటమ్.
अच्छी है।
ఐటమ్ మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చింది చూడండి ఐటమ్, కొత్త ఐటమ్తో పాటు. ఎందుకంటే చిన్న చిన్న కిట్టి పార్టీలు చేసుకుంటానికి లేడీస్ చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు మంచి మంచి ఐటమ్ కావాలంటే కిట్టి పార్టీకి వెళ్ళాలంటే చాలా లైట్ వెయిట్లో కావాలనుకుంటే చూడండి ఐటమ్ బాగుంటుంది. మొత్తం కలంకారీ ప్రింట్ అనమాట. డైలీ వాష్ చేసుకోండి, ఎటువంటి రిమార్క్ రాని ఐటము. ఉప్పాడ బార్డర్తో పాటు మహేశ్వరి సిల్క్తో పాటు మీకు మళ్ళీ దానిలోనే ఇది ప్రింటెడ్ ఐటమ్ ఇచ్చింది అనమాట. కలంకారీ ప్రింటెడ్ వచ్చేసింది ఐటము. సూపర్ ఐటమ్ అండి. ఐటమ్ మాత్రం చూసే పని లేదు, మిస్ అవ్వకాకండి. మిస్ అవ్వాలంటే మాత్రం మళ్ళీ మళ్ళీ దొరకదు ఈసారి. అందుకే మీకు ఆఫర్ కూడా చాలా తక్కువ పెట్టాను. 950 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుంది. ఇదే ఐటమ్ మార్కెట్లో 1600 ఉందండి. కానీ మనం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు వారు మాత్రం మీకోసం 950 రూపాయలకే ఇచ్చేస్తుంది. మినిమం 2 చీరలు తీసుకొని చాలు, ఎక్కువ కూడా వద్దు. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు ధైర్యం చేయాలి, ముందుకు రావాలి. కొత్త కొత్త వ్యాపారం నేర్చుకునే వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని చేసేవాళ్ళు వీడియో కాల్లో సెలక్షన్ చేసుకోవచ్చు. మీకు అదే ఐటెం పంపిస్తామండి, వేరే ఐటెం పంపించాం. ఇవాళ ఇంకో విషయం కూడా వచ్చిందండి, చాలామంది డౌట్ వస్తుంది. అంటే చీటింగ్ చేసేవాళ్ళు ఉన్నారండి మార్కెట్లో, అట్టలేదు. చాలామంది మేము డబ్బులు కడితే మీరు సరుకు పంపిస్తారా, సరుకు మాత్రం కంపల్సరీ వెళ్ళిపోద్దమ్మా, ఒకరోజు డిలే అయ్యిద్ది అంతే. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి కొంచెం ట్రాన్స్పోర్టేషన్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒకరోజు డిలే అయినా కూడా మీ సరుకు మీకు వచ్చేసింది. ఎందుకంటే ఎవరో ఒకరు కస్టమర్ మోసపోయారంట పాపం ఎవరో దగ్గర కొని. అలా ఉంటే మాత్రం షాపులు కాదండి. 1942 నుంచి మార్వాడి షాప్ అంటే నోటెడ్ అండి. కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే నోటెడ్. ఇది చూడండి, మహేశ్వరి సిల్క్లో ఉప్పాడ బార్డర్తో పాటు కలంకారీ ప్రింట్స్తో పాటు 3 in 1 మూడు రకాల టేస్ట్ సింగిల్ శారీలో మీకు వచ్చేది ఇస్తున్న ఐటమ్ అనమాట. స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చెక్ చేసుకోవచ్చు. రేటు కూడా 1950 రూపాయలు. అట్లాంటి శారీ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ 950 రూపాయలకే. మినిమం 2 శారీస్ తీసుకోండి, బాధలేదు. బ్లౌజ్ కూడా చూశారు కదా ఎలా ఉందో. ఇలాంటి ప్రింటెడ్ బ్లౌజ్తో పాటు మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అని తీసుకొచ్చింది చూడండి ఐటము.
పళ్ళు
మీకు బార్డర్ కాంట్రాస్ట్, పల్లో కాంట్రాస్ట్, శారీ మొత్తం కలంకారీ ప్రింట్.
పెన్ కలంకారీ.
ఎంత బాగుందంటే ప్రింట్ ఎంత బాగుంటుందండి, చూసే పని లేదు. ఇలాంటి లైట్ వెయిట్ ప్రింట్లో పార్టీ వేర్ ఐటమ్ సింపుల్గా ఉంటుంది, గుచ్చుకోదు, ఏ వయసు వాళ్ళకైనా సరిపోయే స్టైల్లో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే హోల్సేల్ అండి, రిటైల్ అసలు లేదు. గుర్తుంచుకోండి, ఆ ఒక్క విషయం గుర్తుంచుకోండి. అర్థమైందా? బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగుందో. తూ బేబీని బోల్జే.
మీకు చాలా కలర్స్ తెచ్చాము ఈసారి. యాక్చువల్గా మనకి వాళ్ళ కంపెనీ వాళ్ళకి అడిగాము, మీకు దగ్గర ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ మన మార్కెట్లో తెలుస్తుందనండి పెన్ కలంకారీ డిజైన్. ఇది ఒక ప్యాటర్న్ చూడండి, ఇది బార్డర్లో కలంకారీ వస్తుంది, శారీ మొత్తం జరీ డోరియా అనమాట. చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉందండి, చాలా హైలైట్ డిజైన్ ఇది. చాలా లేడీస్ ఆల్రెడీ మాకు ఎక్కడెక్కడో నుంచి ఫొటోస్ పెడుతున్నారు, సార్ ఇలాంటి ఐటమ్ మాకు ఉంటే తెప్పియండి, ఇలాంటి ఐటమ్ మాకు కావాల్సిందే. ఇది ఏంటంటే మీకు లిపి శారీస్ అంటారు కొంతమంది, రామాయణం లిపి శారీస్ ఆ టైప్లో ప్రింట్స్ అనమాట మీకు. ఇదిగోండి పల్లో మొత్తం వచ్చేసి
యాక్చువల్గా పల్లో కానీ బార్డర్ కానీ చూడండి, చాలా హైలైట్ బార్డర్ అండి. మీకు ఇక్కత్ వర్క్ లాగా చూడండి ఎంత బాగుందో ప్రింట్ కానీ డిజైన్స్ కానీ. బార్డర్ కూడా చూసారా కాంట్రాస్ట్గా, అసలు రాణి కలర్ బార్డర్కి, రాణి కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అంటే మనం గతంలో అమ్మమ్మ వాళ్ళు కట్టుకునేవాళ్ళు పట్టు చీరలు, ఆ స్టైల్లో బార్డర్స్ అనమాట. ఆ స్టైల్లో బార్డర్స్ మొత్తం బ్రాండెడ్ ఐటమ్ అండి, ఇదిగోండి గుర్తుంచుకోండి. బ్రాండ్ ఐటమ్కి ఇట్లా పేరు వస్తుందండి, లోకల్ ఐటమ్ మాత్రం మేము పెట్టం. 6.5 మీటర్లు పక్కా వస్తుందండి, మీటర్ బ్లౌజ్తో పాటు 6.5 మీటర్లు పక్కా వస్తుంది. ఇలాంటి ఐటమ్ మార్కెట్లో 1950, 2250 రూపాయలు అమ్ముతున్నారు ఈ స్టైల్ ప్రింట్స్. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ 950 రూపాయలకే మినిమం 2 చీరలు కొనుక్కోవచ్చండి, ఎక్కువ కూడా పెట్టట్లా. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు చాలా మంది ముందుకు వస్తున్నారు, వాళ్ళ ఆలోచనలో పెట్టుకొని. అంతకుముందు ప్రతి వీడియో మా చూడండి 10 చీరలు తక్కువ లేదు. కానీ ఈసారి మాత్రం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చిన్న చిన్న వ్యాపారస్తులకి ధైర్యం చేయడానికి మీరు ముందుకు రండి, ధైర్యం చేసి వ్యాపారం చేయండి. 2 రూపాయలు మీరు సంపాదించండి, అర్ధ రూపాయి నాకు ఇవ్వండి చాలు. అర్థమైందా? అర్ధ రూపాయి కోసం నేను కూర్చున్నా, కానీ మీరు ముందుకు వస్తే మన చూడండి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్, సూపర్ సూపర్ డిజైన్స్ అండి.
కలర్
ఇట్లాంటివి మాత్రం మిస్ అయ్యారంటే మీరు మాత్రం మళ్ళీ మళ్ళీ మీరు కొనలేరండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి ఇది. ఐటమ్ కొత్తది, జనాలు వచ్చి శ్రావణ మాసం కొత్త చీరలు వస్తాయనే ఆలోచనలో ఉంటారు. శ్రావణ మాసంలో ఎప్పుడు కొత్తవి రావమ్మా మీరు అనుకుంటారు, కానీ శ్రావణ మాసం వచ్చేటప్పుడు రిటైల్ షాపుల్లో శ్రావణ మాసం వచ్చేటప్పుడు ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి రోజు శ్రావణ మాసమే, మీ జేబు నిండా డబ్బులుంటే మాకు రోజు శ్రావణ మాసమే అనమాట. అర్థమైందా? శ్రావణ మాసం కొత్త ఐటమ్ వస్తుందని ఎప్పుడు మీరు ఆలోచించకాకండి.
ఆషాఢ మాసంలో అయినా కూడా కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ తెప్పిస్తాం. ఎందుకంటే మాకు రోజు ఆకలి అయిద్ది, ఆకలి అయ్యేవాడికి రోజు అన్నం కావాలి అన్నట్టు రోజుకు రోజు మాకు కొత్త డిజైన్ లేకపోతే మాకు నిద్ర పట్టదు అనమాట. కస్టమర్లకి ఏం చూపిద్దాం అనేది. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకోవాలి, వ్యాపారం చెయ్యాలి, ముందుకు సాగాలి. అందుకే మంచి ఆఫర్ పెట్టాం. 2 చీరలే తీసుకోండి మినిమం. కావాలంటే మీరు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చమ్మా, స్క్రీన్ షాట్ కాకండి. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. ఈ ఐటమ్ మాత్రం చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అనమాట. ఐటమ్ మాత్రం మళ్ళీ మిస్ అవుతారు మీరు మాత్రం తీసుకోపోతే మాత్రం అయ్యో నేను జైన్ గారి దగ్గర కొనలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంలో ప్రతి ఇంట్లో అమ్మవారిని కూర్చోబెట్టుకుంటారు, ప్రతి ఇంట్లో అమ్మవారిని కూర్చోబెట్టుకుంటారు. అమ్మ కోసం అన్నా మీరు కొత్త చీర కొత్త కలర్స్లో కట్టాలంటే ఇట్లాంటి కలర్స్ మీ అమ్మవారి విగ్రహాలకి కడితే కనుక అమ్మవారి కలే వేరు వస్తుందండి, అంత బాగుంటుంది. ఎందుకంటే ఆ చల్లని తల్లి చూపును మన మీద ఉన్నప్పుడల్లా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రశాంతంగా హ్యాపీనెస్గా ఉంటుంది అనమాట మన లైఫ్ కానీ ఏదైనా కానీ. సూపర్ కలర్స్తో మన కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ పేరులోనే ఉంది. కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్లో శారీస్ కనుక మీరు తీసుకొని అమ్మవారికి కడితే మీ ఇంట్లో కనక మహాలక్ష్మి లాగా ఇంటి నిండా డబ్బులతో నిండిపోయిద్ది అనమాట. అలాంటి designs Kanaka Mahalakshmi sarees centre only 950 రూపాయలకే 2 చీరలు తీసుకోవచ్చు. ఈసారి మంచి ఆఫర్ పెట్టాం. పోయినసారి ఈ ఐటమ్ 5 చీరలు చెప్పామా మనం, 4 చీరలు చెప్పామా?
4.
4 చీరలు చెప్పాం. అప్పుడు చాలా మంది కస్టమర్లు వచ్చి జైన్ గారు ఒకే చీర మీద మేము 4000 రూపాయలు పెట్టుబడి పెట్టాలంటే మాకు ఇబ్బంది అవుతుందండి, కొంచెం మాకు ఆలోచించండి, ఇదొక రెండు అదొక రెండు ఐటమ్ కలుపుకుంటాం, మాకు కొంచెం అవకాశం ఇవ్వండి, ఎందుకంటే మీ దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంది, మీ మాట తీరు కూడా, మాట తీరు ఎప్పుడైనా అట్లాగే ఉంటుందా మా కటాపిటి మాట, ఎందుకంటే మేమంతా మిలిటరీ బడిలో చదువుకున్నాం కాబట్టి మా మాటలు అట్లాగే ఉంటాయి.
ఇదొక రెండు అదొక రెండు తీసుకుంటాము.
కానీ ఏంటంటే జైన్ గారు మాకు అనుకూలంగా ఉందండి మీ దగ్గర ప్రైజెస్, మాకు కావాలి ఐటమ్, కానీ మీరు అన్ని చీరలు అంటే మేము కొనలేకపోతున్నామంటే కొంచెం కాస్ట్లీ ఐటమ్ దయచేసి కస్టమర్కి కూడా మనం అందియాలనే ఆలోచనతో మన పిల్లలతో మాట్లాడి చెప్పామన్నమాట. 2 చీరలే తీసుకోండి, 2 చీరలనే వాళ్ళు 2000 రూపాయలు అవుతుంది, అర్థమైందా? అలాంటి 2000తో మీరు వ్యాపారం మొదలు పెట్టండి, మీ వ్యాపారం కలకల్లాడి ఎక్కడికో వెళ్ళిపోతారనమాట మీరు కూడా. ఎందుకంటే అంత మంచి డెవలప్మెంట్ అవుతే మీకు మంచిదే కదా, రూపాయి ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చు. అలాంటి ఐటమ్ తీసుకొచ్చాం, అలాంటి ఐటమ్ మీకోసం తీసుకొచ్చాను చూడండి.
సోదే పసా ఒక బంకరని వేసే సోదే పసా మార్కెట్ మే
1450 రూపాయలు మీరు ఈజీగా అమ్ముకోండి ఇంటి దగ్గర కూర్చొని, అర్థమైందా? మీకు ధైర్యం ఇస్తున్నాను అనమాట. మీకు ఎవడైనా మీకు ధైర్యం ఇవ్వలేరు, కానీ ఒక అన్నగా, తమ్ముడుగా, బ్రదర్గా, బాబాయ్గా, పెదనాన్నగా మీకు ధైర్యం ఇస్తున్నాను.
మీరు
మీరు రండి, ముందుకు రండి, వ్యాపారంలో దిగండి. చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ముందు సాగిపోతారన్నమాట. అలాంటి రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ 950 రూపీస్కే మీకు ఇలాంటి శారీస్ అందిస్తున్నారు కనక మహాలక్ష్మి శారీ సెంటర్. మినిమం 2 చీరలే కొనాలి, ఎక్కువ కూడా కొనొద్దు మీరు. ఇలాంటి ఐటమ్స్తో మీకు ప్రతి డిజైన్ కాన్సెప్ట్, కొత్త కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు తీసుకొస్తుంది గుంటూరు అండి. చాలా మంది అడుగుతున్నారు జైన్ గారు మీరు అడ్రస్ చెప్పట్లేదండి, అడ్రస్ అండి, ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. మన హనుమంతరావు హాస్పిటల్ బయటకు రాగానే గాంధీ బొమ్మ వస్తుంది. ఆ గాంధీ బొమ్మ పక్కన మార్వాడి షాప్ అంటే ఎవరని చెప్తారు. మీరు ఇటు నుంచి వచ్చారనుకోండి, భాస్కర్ రోడ్లో నుంచి వస్తే సరాసరి వస్తే మీకు గాంధీ బొమ్మ వస్తుంది. ఆ గాంధీ బొమ్మ పక్కనే మార్వాడి షాప్ అంటే ఎవరని చెప్తారనమాట. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే మంచి పేరున్న షాపు, రీజనబుల్గా ఉంటుంది. మా వ్యూస్ కూడా చూసుకోండి, యూట్యూబ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ పెట్టండి ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఎలా ఉంది ప్రైస్, ఎలా ఉంది ఐటమ్, ఎలా ఉంది డిజైన్స్, ఎలా ఉంది అది కూడా కామెంట్లో పెట్టండి. గతంలో మన దగ్గర కొన్నోళ్ళు మంచిగా ఉంటే మంచిగా రాయండి, చెడు ఉంటే చెడు రాయండి, అభ్యంతరం లేదు. చెడు రాశారనుకోండి దాన్ని నేను సరిదిద్దుకుంటాను అనమాట. ఎక్కడ తప్పు చేశామో దాన్ని మళ్ళీ సరిదిద్దుకుంటానికి ఇదే మాకు మంచి అవకాశం, ప్లాట్ఫామ్. ఇవాళ యూట్యూబ్ ఛానల్స్లో ప్రతి ఒక్కళ్ళు ఎందుకు డెవలప్మెంట్ చేస్తున్నాం అంటే ఐటమ్ ఎక్కడెక్కడ నుంచి కూర్చొని జనాలు దూరం నుంచి కూడా ఇవాళ మనకు పార్సల్స్ వెళ్తున్నాయి అనమాట. ఢిల్లీ, రాజస్థాన్, ఉదయ్పూర్, జైసల్మేరు, బాంబే, పూనా, హుబ్లీ, కర్ణాటక, తమిళనాడు, ఎక్కడెక్కడి నుంచో కస్టమర్లు వీడియో కాల్లో చూసి సెలక్షన్ చేస్తున్నారంటే ఐటమ్ రీజనబుల్ ప్రైస్ ఇవ్వబట్టానండి. ఐటము అంత దూరం నుంచి ఇక్కడ వరకు సెలక్షన్ చేసుకుంటే ఎన్నో షాపులు ఉన్నాయి అలా యూట్యూబ్ దీనిలో యూట్యూబ్లో చూసే ఛానల్స్.
ఖోలో.
కానీ వాళ్ళందరూ మనల్ని లైక్ చేసుకొని మన దగ్గర ఎందుకు కొంటున్నారంటే ఐటమ్ మాత్రం మీకు డెఫినెట్గా బాగుంటుందండి, చూసే పని లేదు, అంత బాగుంటుంది. బోల్జా
ఇదిగోండి దీనిలో పళ్ళు చూపిస్తాము. ఎక్సలెంట్ మ్యాచింగ్ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్స్. ఇప్పుడు మార్కెట్లో అంతా ట్రెండింగ్ అదే కాంట్రాస్ట్ మ్యాచింగ్స్లో మీకు ఇప్పుడు మార్కెట్లో మీకు అన్నీ లేటెస్టే. మహేశ్వరి సిల్క్ లేటెస్ట్గా ఉంది, ఉప్పాడ బార్డర్ లేటెస్ట్ నడుస్తుంది, కలంకారీ ప్రింట్స్ లేటెస్ట్గా ఉన్నాయి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా ఇప్పుడు నడిచేది. మీరు తీసుకొని కళ్ళు మూసుకొని 1450 ఆ రేట్కి అమ్ముకోవచ్చండి. మాది కనుక రీటైల్ అయితే మేము కూడా అదే రేట్ అమ్ముతాము. యాక్చువల్గా అసలు రీటైల్ కాన్సెప్ట్ మనం పెట్టదలుచుకోలేదు. అదే కనుక మీరు రీటైల్ అమ్మిన మార్కెట్ కన్నా చాలా తక్కువ రేటుకి ఇస్తారు మీరు. ఎందుకంటే మార్కెట్లో ఇదే శారీసు ఒక 2250.
2250 తక్కువ లేదండి.
ఇది ఈ శారీ ఈ ప్యాటర్న్ వచ్చేసి 2250 అండి. స్టార్టింగ్లో నేను మీకు చూపించాను ఉప్పాడ పట్టు, అది వితౌట్ ప్రింట్స్ వస్తుంది కదా, కలంకారీ ప్రింట్స్. ఆ ప్లెయిన్ శారీస్ వచ్చేసి ఈజీగా కళ్ళు మూసుకొని 1650 పెట్టి కూడా కొంటున్నారు ఆడోళ్ళు. అందుకని మనం చాలా తక్కువకి ఇస్తున్నాం. మీరు కూడా మార్జిన్ పెట్టడానికి భయపడే పనే లేదు. ఎందుకంటే మీకు ఈ శారీకి మీకు మంచి
ఐటంలో ఎలాంటి జీవకళ ఉందంటే అంత జీవకళ ఉంది. శారీ కట్టుకున్నా కూడా మీకు గుచ్చుకుంటాం కానీ అలాంటి కానీ ఏ ఫీలింగ్ ఉండదన్నమాట. చాలా హ్యాపీగా మీరు పెళ్ళికి వెళ్ళి కూర్చున్నా కూడా మీకు ఒంటి మీద ఉన్నా కూడా గుచ్చుకుంటాం కానీ అలా ఉండదు. ఎందుకంటే ఇది జరీ కాదండి, థ్రెడ్ వీవింగ్ అనమాట. అంత soft quality, nice designs, supreme quality అనమాట. సుపీరియర్ డిజైన్స్ అంటారు చూసారా, అలాంటి superior designs Kanaka Mahalakshmi saree centre మీకోసం 950 రూపాయలకే మీ ముందుకు తీసుకొచ్చింది. చాలా చాలా తొందరగా రావాలి, చూడాలి డిజైన్స్ కానీ కలర్స్ కానీ డిజైన్స్ మోడల్స్ కానీ. ఇలాంటి మోడల్స్ మీకు మార్కెట్లో ఎవడూ తీయలేడు. ఎందుకంటే మేము అందరికన్నా ఒక 10 అడుగులు ముందుంటాం. ఐటమ్ ఎలాంటి ఇవ్వాలంటే కస్టమర్కి మార్కెట్లో దిగేలోపు మనం అమ్మేసామనుకోండి, మనం నెంబర్ 1లో ఉంటాం. మార్కెట్ అంతా అమ్మేసిన తర్వాత కట్టుకోవాలన్నా కూడా మీ ఆడోళ్ళు మీకే సిగ్గేసిద్ది అనమాట. ఎందుకు అయ్యా ఇలాంటి చీరలు నేను కొన్నా, నా మార్కెట్లో అందరూ ఆడోళ్ళు కట్టేశారు. కానీ
మిమ్మల్ని చూసి అడగాలి ఈ శారీ ఎక్కడి నుంచి తీసుకున్నారని, మీరు వేరే వాళ్ళని అడగకూడదు.
మీరు కట్టిన తర్వాత మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ సర్కిల్ అడగాలన్నమాట, ఎక్కడ తీసుకొచ్చారండి ఇలాంటి టేస్టబుల్ ఐటమ్, ఇలాంటి ట్రెడిషనల్ డిజైన్స్ అంటే కనకమహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి, మార్వాడి జైన్ గారి దగ్గర అండి. ఆయన దగ్గర దిమ్మ తిరిగే డిజైన్స్ ఉంటాయండి. కానీ ఒకటేనండి మన దగ్గర ప్లస్ పాయింట్ ఏంటంటే, పొద్దున కనుక స్టాక్ పెడితే సాయంత్రం కల్లా అమ్మేసే సత్తా కనకమహాలక్ష్మి శారీ సెంటర్కి ఫస్ట్ నుంచి ఉంది, ఇయాళ్ళకి కూడా ఉందన్నమాట. అలాంటి టేస్టబుల్ డిజైన్స్తో కనకమహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చింది. ఓన్లీ 950 రూపాయలకే మీకు ఐటమ్, 950 రూపాయలకి కనకమహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చేసింది.
అజయ్ హాడి పకడో, బే హాడి పకడో, బే హాడి
టాప్ టు టాప్ కలర్స్ అనమాట. ఇలాంటి రీజనబుల్ ప్రైజెస్తో ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు ముందుకు రండి, మీకు ధైర్యం నేను ఇస్తాను.
పాడే.
ఓన్లీ 950 రూపాయలకే మీకు Kanaka Mahalakshmi sari centre 2 saris 950 950కే ఇచ్చేస్తుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఏదైనా కానీ షిప్పింగ్ ఎక్స్ట్రా అనమాట. తెలంగాణ కానీ ఆంధ్ర కానీ పోస్టల్లో పంపిస్తాను అనమాట. ఈ ఐటమ్ మాత్రం, ఈ ఒక్క ఐటమ్ మాత్రం మీకు పోస్టల్లో పంపిస్తాను. అది షిప్పింగ్ మాత్రం 2 శారీస్ కలిపి 100 రూపీస్ అనమాట షిప్పింగ్ ఎక్స్ట్రా. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, పోస్టల్లోనే పంపిస్తామండి ఈ ఐటమ్ మాత్రం. మీకు బస్సుల్లో మాత్రం ఏ డోర్ డెలివరీ వచ్చేసింది. ఈ ఒక్క ఐటమ్ మాత్రం డోర్ డెలివరీ వచ్చింది. 100 రూపీస్ షిప్పింగ్ అనమాట. తెలంగాణ అయినా కానీ ఆంధ్ర అయినా కానీ 100 రూపీస్ షిప్పింగ్ అనమాట ఎక్స్ట్రా. మీకు కావాల్సిన వాళ్ళు సెలక్షన్ చేసుకోండి. మీకు రీజనబుల్ ప్రైస్తో Kanaka Mahalakshmi sari centre all India కూడా మీకు కావాలంటే 100 రూపీస్ షిప్పింగ్ ఇచ్చేస్తా పోండి. మీకోసం ఈసారి మంచి offer, all India shipping 2 saris 100 rupees అనమాట. పోస్టల్, ఇండియన్ పోస్టల్ బుక్ చేస్తాం. ఇలాంటి కలర్స్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే మా వీడియో ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎందుకంటే ఎంత లైక్ తొందరగా చేస్తే ఆ వీడియో అనేది మీరు తొందరగా చూడగలరు. లేకపోతే మీకు ఎప్పుడుకో రావాలి, ఎప్పుడో చూస్తారు, 2 రోజుల తర్వాత ఆ చీరలు నా దగ్గర ఉండవు. ప్రతి ఆడపిల్లకు ఒకటే చెప్తున్నాను, ఇలాంటి శారీస్ కట్టండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ తీసుకొని మీరు అనుకుంటారు ఆషాఢ మాసం, శ్రావణ మాసం రిటైల్ కొట్టోడికండి, హోల్సేల్ వాడికి రోజు ఆషాఢ మాసమే. మీ జేబుల నిండా డబ్బులు ఉండాలి, నా కొట్టు నిండా సరుకు ఉండాలి. అదే శ్రావణ మాసం, ఆషాఢ మాసం. మాకేం ఉండవంటే రండి, రీజనబుల్ ప్రైస్లో మీకు 950 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇలాంటి స్టాక్ ఇస్తుంది. మీరు ధైర్యం చేసి 1450 రూపాయలు కళ్ళు మూసుకొని కొనుక్కుంటారన్నమాట ఐటమ్. ఎందుకంటే ఐటెంలో దమ్ము ఉంది, క్వాలిటీ ఉంది, ప్రింట్ ఉంది. ఈసారి మీకు 3 రకాలు చూశారు కదా, మీకు Kalamkari border, sorry Kalamkari print, Uppada border, Maheshwari silk, ఒక్క శారీలో 3 వర్షన్స్ కలిసి వచ్చినాయి అనమాట. అలాంటి ఐటమే Kanaka Mahalakshmi sarees centre special item తీసుకొచ్చింది. Thank you for watching this video. ఈ ఐటమ్ మాత్రం మిస్ అవ్వకాకండి. ఓన్లీ 950 రూపాయలు, 2 చీరల మినిమం తీసుకోవాలి. 100 rupees shipping extra. All India shipping 100 రూపీస్కి మీకు పంపించేస్తాను. Thank you.